ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. సుగుణ. ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక పురోగతికి ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త విధానాన్ని అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దావోస్లో పర్యటిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి A Revanth Reddy Israel Innovation Authority chairman Alon స్టోపెల్తో సమావేశమయ్యారు. గ్రీన్ కవర్ ప్రాజెక్టులో భాగంగా కాలుష్యాన్ని నియంత్రించే మొక్కలు నాటాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. దేశవ్యాప్తంగా జేఈఈ మెయిన్స్ తొలి విడత పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. వార్తల వివరాలు. దావోస్లో పర్యటిస్తున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడవ రోజైన ఈ రోజు పలు సమావేశాల్లో పాల్గొంటారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం కాంగ్రెస్ సెంటర్లో పారిశ్రామిక పురోగతి అంశంపై నిర్వహించే సదస్సులో ముఖ్యమంత్రి పాల్గొంటారు. తర్వాత పలు దిగ్గజ IT సంస్థల చైర్మన్, సీఈఓలతో సమావేశమై చర్చలు జరుపుతారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ ప్రజా భాగస్వామ్య ప్రకృతి వ్యవసాయం ఏపీసీఎన్ఎఫ్ నిర్వహించే పునరుత్పాదక ఆహార వ్యవస్థల ద్వారా భూమి సంరక్షణ అంశంపై జరిగే చర్చా కార్యక్రమానికి ముఖ్యమంత్రి హాజరు కానున్నారు. అలాగే ఆంధ్రప్రదేశ్ లాంజ్లో నిర్వహించే బిల్డింగ్ ఇండియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్యక్రమంలో కేంద్ర మంత్రులతో కలిసి ముఖ్యమంత్రి హాజరవుతారు. వాతావరణ మార్పులపై ఫైనాన్సింగ్, రీజనరేషన్, మొబిలైజింగ్ క్యాపిటల్ పేరిట నిర్వహించే మరో కార్యక్రమంలోనూ ముఖ్యమంత్రి పాల్గొంటారని అధికారులు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక పురోగతికి ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త విధానాన్ని అమలు చేస్తామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక సదస్సులో భాగంగా నిర్వహించిన ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త విధానంపై జరిగిన చర్చలో ముఖ్యమంత్రి నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ భారత్ ఉత్పత్తి రంగంలో వేగంగా అభివృద్ది చెందుతోందని, ఇందుకు అనుగుణంగా వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రెన్యూర్ విధానం అందుబాటులోకి తెచ్చామని వెల్లడించారు.
Growth story should be inclusive. Financial independence you call, or otherwise one family, one entrepreneur. To train A I, they are having a plan of five million. I am asking them to train one million plus in Andhra Pradesh, mega scale. Industry, service, agriculture, everything is going on. But value addition is missing. Product perfection is missing. How to bring all these activities in structured way, that is M S M E, one family, one entrepreneur.
దావోస్లో పర్యటిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి A Revanth Reddy Israel Innovation Authority chairman Alon స్టోపెల్తో నిన్న సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కృత్రిమ మేధ, ఏఐ, సైబర్ భద్రత, ఆరోగ్య, వ్యవసాయ, ఏరోస్పేస్ రంగాల్లో తెలంగాణకు ఇజ్రాయెల్ దేశం సహకారం అందించనుందని తెలంగాణ ముఖ్యమంత్రి కార్యాలయం వెల్లడించింది. ఈ భాగస్వామ్యం ద్వారా ఇజ్రాయెల్ అంకుర సంస్థలతో రాష్ట ప్రభుత్వం తెలంగాణలో పైలట్ ప్రోగ్రామ్స్ నిర్వహించనున్నట్లు తెలిపింది. ఈ సమావేశంలో రాష్ట మంత్రులు శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ గ్రీన్ కవర్ ప్రాజెక్టులో భాగంగా కాలుష్యాన్ని నియంత్రించే మొక్కలు నాటాలని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. గ్రీన్ కవర్ ప్రాజెక్టుపై అమరావతిలోని రాష్ట సచివాలయంలో అటవీ శాఖతో పాటు వివిధ శాఖల ఉన్నతాధికారులతో ఆయన నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రాజెక్టు ప్రణాళికలు, నిధుల కేటాయింపు తదితర అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో ముప్పై శాతం పచ్చదనం ఉండగా వచ్చే నాలుగేళ్లలో మరో ఏడు శాతం పెంచేలా తొమ్మిది లక్షల హెక్టార్లలో చెట్లను నాటాలని సూచించారు. Green cover, great green wall ప్రాజెక్టుల్లో స్వదేశీ మొక్కలకు ప్రాధాన్యం ఇవ్వాలన్నారు. నిర్దేశిత లక్ష్యాలకు అనుగుణంగా అన్ని శాఖలు ఉగాదిలోపు ప్రణాళికలు సిద్దం చేసుకోవాలని పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లోనూ సురక్షిత త్రాగునీరు అందించేందుకు అధిక ప్రాధాన్యతను ఇస్తున్నామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం చందపర్రు గ్రామంలో రహదారి విస్తరణ పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ
ఏడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు పూలపల్లి నుంచి చందపర్రు వరకు కూడా సీసీ వాళ్ళు సిమెంట్ రోడ్డు శాశ్వతంగా మీకు రోడ్డుని ఏర్పాటు చేసేటువంటి విధంగా ఏడు కోట్ల రూపాయలు ఈ గ్రామం వరకు మంజూరు చేస్తున్నాం అని అంటే మరి ఈ చందపర్రు గాని ఈ చుట్టుపక్కల గ్రామాల పట్ల మాకున్నటువంటి ప్రేమకు గౌరవానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ మరి త్వరలోనే ఈ ఏప్రిల్ మే నెలల్లో ఆ పనులు కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాము.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నాణ్యతా ప్రమాణాలతో గిరిజన ప్రాంతాల్లో రహదారుల నిర్మాణం చేపడుతున్నామని ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లాలో రహదారుల నిర్మాణంపై సాలూరులో మంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జిల్లాలోని మక్కువ ప్రధాన రహదారి పనులకు రెండు కోట్ల అరవై ఐదు లక్షల రూపాయలను మంజూరు చేశామని తెలిపారు. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని రహదారుల రూపకల్పన చేయాలని, పనులు వేగవంతంగా పారదర్శకంగా పూర్తి చేయాలని మంత్రి సూచించారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ అన్నారు. మార్కాపురం జిల్లా కనిగిరిలో పలు అభివృద్ది కార్యక్రమాలకు ఆయన నిన్న శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం రిలయన్స్ సీబీజీ ప్లాంటును పరిశీలించారు. కనిగిరిలో ఆరు కోట్ల రూపాయలతో నిర్మించిన పెద్ద ఎర్లపాడు మాలకొండ రోడ్డును ప్రారంభించి విద్యుత్ ఉపకేంద్రానికి శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి విద్యుత్ ఉపకేంద్రాలను నిర్మిస్తామని మంత్రి ఈ సందర్భంగా తెలియజేస్తూ
దాదాపు పన్నెండు సబ్స్టేషన్లు ఇచ్చాం, శాంక్షన్ చేసాం యాభై కోట్ల రూపాయలతో అన్ని కాన్స్టిట్యున్సీల్లో. గ్రామాల్లో ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు, వ్యవసాయ ఫీడర్లకు నైన్ అవర్స్ ఇచ్చేదానికి పని జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున స్పీడ్ గా జరుగుతా ఉంది. Two twenty K V substation మన ఎర్రగొండపాలెంలో జరుగుతుంది. అట్లానే ఒంగోలు, మార్కాపురం, దర్శి కాన్స్టిట్యున్సీలో కూడా one thirty two K V substation జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో ట్రూప్ ఛార్జెస్ నుంచి పది పైసలు తగ్గించాము. ఇటీవల కాలంలో దాదాపు పదివేల కోట్ల పైన ట్రూప్ ఛార్జెస్ భారం పడితే ప్రభుత్వమే బరాయిస్తుంది. వీటన్నిటిని కూడా బరాయించుకుంటూ ఏ ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు ప్రజల మీద వేయకుండా రాబోయే రోజుల్లో తగ్గించే దశగా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం.
జాతీయ స్థాయి ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్ష జేఈఈ మెయిన్స్ తొలి విడత పరీక్షలు దేశవ్యాప్తంగా ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు రెండు విడతల్లో పరీక్షలు జరుగుతాయి. ఈ పరీక్షల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి యాభై వేలకు పైగా, తెలంగాణ నుంచి సుమారు నలభై వేల మంది విద్యార్థులు హాజరు కానున్నారు. పరీక్ష ప్రారంభానికి అరగంట ముందే గేట్లు మూసివేస్తారని, పరీక్ష కేంద్రానికి గంట ముందే చేరుకోవాలని అధికారులు సూచించారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో చలి తీవ్రత పెరిగింది. రానున్న మూడు రోజుల్లో చలిగాలుల తీవ్రత మరింత పెరిగే అవకాశముందని వాతావరణ శాఖ తెలిపింది. పలు జిల్లాల్లో సాధారణం కన్నా కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని వెల్లడించింది. దట్టమైన పొగమంచు కురుస్తోందని, ఈ నేపథ్యంలో వాహనదారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ సూచించింది. ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులో నాలుగు డిగ్రీల సెల్సియస్ కనిష్ట ఉష్ణోగ్రత నమోదు కాగా, తెలంగాణలో కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాణిలో ఏడు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైంది. తెలంగాణలోని మేడారం జాతరకు వచ్చే భక్తుల భద్రతే లక్ష్యంగా రహదారి ప్రమాదాల నివారణకు అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. హైదరాబాద్లో ఆర్టీసీ ఉన్నతాధికారులతో మంత్రి నిన్న సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతరకు వచ్చే వరంగల్, హన్మకొండ, ఖమ్మం, కరీంనగర్ మార్గాల్లో హోర్డింగ్లను ఏర్పాటు చేయడంతో పాటు బస్ స్టేషన్లు, బస్సుల్లో టీవీల ద్వారా రహదారి నిబంధనలపై ప్రచారం చేయాలన్నారు. అధిక రద్దీకి అనుగుణంగా బస్సులు నడపడానికి ఆర్టీసీ అధికారులు ప్రణాళికలతో సిద్ధంగా ఉండాలని సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ముప్పైవ సంచిక ఈ నెల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై మూడవ తేదీ వరకు పంపవచ్చు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రోడ్ల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని అనకాపల్లి జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం కోటపాడు మండలం కింతడలో ఇరవై లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న కచ్చా రహదారికి ఒకటి పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలతో చేపట్టిన గొండుపాలెం రంగలి నాయుడుపాలెం రోడ్డుకు మంత్రి నిన్న శంకుస్థాపనలు చేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లో పారిశ్రామిక పురోగతికి ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త విధానాన్ని అమలు చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దావోస్లో పర్యటిస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి A Revanth Reddy Israel Innovation Authority chairman Alon స్టోపెల్తో సమావేశమయ్యారు. గ్రీన్ కవర్ ప్రాజెక్టులో భాగంగా కాలుష్యాన్ని నియంత్రించే మొక్కలు నాటాలని ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్లో విద్యుత్ అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. దేశవ్యాప్తంగా జేఈఈ మెయిన్స్ తొలి విడత పరీక్షలు ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.